ముఖ్యంగా ఈ సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఎస్సీలకి, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని ఆయన ఎలా గుండెల్లో పెట్టుకొని చూసుకొని వాళ్ళ ఆరోగ్యం నా బాధ్యత, వాళ్ళ బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడం నా బాధ్యత, అవ్వాతాతల్ని గౌరవంగా చూసుకోవడం నా బాధ్యత, ఇలా ప్రతి ఒక్కటి మన కుటుంబ సభ్యుడై అన్ని విషయాల్ని ఆలోచించి మనకి ఏ విధంగా అండగా నిలబడ్డాడో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఇంతకు ముందు పరిపాలించినటువంటి పాలకులు ఎవరు కూడా మనల్ని ఓటు బ్యాంకు కోసమే చూసుకున్నారే కానీ, వాళ్ళ అవసరం గడుపుకోవడం కోసమే చూసుకున్నారే కానీ మన భవిష్యత్తు గురించి పనిచేసినటువంటి నాయకులు ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచనలు చేశారో, ఏదైతే ఆయన ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ పుణికిపుచ్చుకొని అభినవ్ అంబేద్కర్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ, ఈరోజు మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది వరకు మన వాడల్లో ఉండే బడులు చూస్తే పాడిబడిపై కనీసం మినిమం వసతులు లేకుండా మన బిడ్డలు చదువుకోవడానికి ఏమాత్రం అనువుగా లేకుండా మనం ప్రైవేట్ స్కూళ్ళకు పంపించడానికి సన్నద్ధమై ఆర్థికంగా కుంగిపోయేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అత్యద్భుతంగా మన వాడల్లోనే మంచి స్కూల్ నిర్మించి వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చి, ఇంగ్లీష్ మీడియం చదువులు ఇచ్చి, ఈరోజు ఇక్కడ నుంచి యుఎన్ఓ పోయే వరకు కూడా మన బిడ్డల్ని ఆయన ఇన్ని బటన్లు నొక్కి మన కుటుంబాల అభివృద్ధి కోసం, మన బిడ్డల అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం, మనం బాగుండాలనే తపన పడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారికి మనం చేయాల్సింది ఒకటే ఒకటి, అవకాశం వచ్చినప్పుడు రాబోయే మూడు నెలల్లో మనకు అవకాశం వస్తుంది బటన్ నొక్కడానికి. అప్పుడు మనం బటన్ నొక్కి ఆయన్ని గెలిపించాల్సిన బాధ్యత, ఆయన్ని గుండెల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల మీద ఉందని, ఖచ్చితంగా ఆయన అవసరం మనకెంతో ఉందని, ఆయన బాగుంటేనే మనం అందరం బాగు కోసం ఆలోచన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది మనం దృష్టిలో పెట్టుకొని మనం రేపు ఓటేసే ముందు జాగ్రత్తగా ఎలాంటి ఈ ఈ మందల మందలుగా వస్తున్నారు ఏంటంటే విషాన్ని ఎక్కించడానికి, వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టి మనం ఖచ్చితంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందిగా.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది Taj Stores. Appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj Stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
ఈరోజు గిరిజన బిడ్డగా నేను మీ ముందుకు వచ్చా, మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా. ఇది జగనన్న నాకు కల్పించినటువంటి అవకాశం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీలకి ఉప ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల కిందట పరిపాలన సాగించినటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పెద్దల్ని నేను అడుగుతున్నా, ఒక ఎస్టీకైనా మంత్రి పదవి ఇచ్చారు గత ఆరు నెలల ముందు. ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు చివరి ఆరు నెలలు. ఈరోజు ఒక ఎస్టీకి ఉప ముఖ్యమంత్రి పదవి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారో ఆ ఐదు సంవత్సరాల కిందట పరిపాలన సాగించి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను కూడా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని కూడా మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నా. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని చూసి జీర్ణించుకోలేక అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నారని చెప్తున్నాడు చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీలు. వారిని నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఎక్కడికైనా వెళ్దాం, ఎక్కడికైనా చూద్దాం, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ఈరోజు సంక్షేమ పథకాలు పొందుతున్నటువంటి వారిలో ఎనభై ఐదు శాతం మన ఎస్టీ, మన బీసీ, మన మన మైనారిటీలు అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.